గత ప్రభుత్వ రోడ్ల పరిస్థితి మరీ దుర్భరంగా తయారైన విషయం రాష్ట్ర ప్రజానికి అందరికీ తెలుసు ఇవాళ జగన్మోహన్ రెడ్డి అత్యంత ఘోరంగా ఓడిపోవడానికి అదొక కారణం కూడా నేను భావిస్తూ ఉన్నా ముఖ్యంగా అనుపతి నియోజకవర్గంలో అయితే రోడ్లు దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి కనీసం ఐదు సంవత్సరాలు ప్యాచ్ వరకు కూడా నోచుకునే పరిస్థితిని మనం చూసాం ముఖ్యంగా కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు కేఆర్ రోడ్డు కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు అత్యంత ప్రధానమైన రోడ్డు ఇటు రాజమండ్రి వెళ్ళడానికి అనపర్తి ప్రాంతం నుంచి మండపేట ప్రాంతం నుంచి రామచంద్రపురం ప్రాంతం వాళ్ళందరూ కూడా రాజమండ్రి వెళ్ళాలంటే అదే రోడ్డు అదే విధంగా పూర్వపు జిల్లా కేంద్రం కాకినాడకు వెళ్ళాలి అంటే కూడా అదే రోడ్డు అటువంటి రోడ్డు ఈ ఐదు సంవత్సరాలుగా పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది కనీసం ప్యాచ్ వర్క్ కూడా చెయ్యని పరిస్థితి ఏర్పడింది మరి ఇవాళ కూటమి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది రోడ్లకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలనేది ప్రతి ఒక్కరి ఆలోచన ఇవాళ రాష్ట్రంలో దారుణంగా తయారైన రోడ్లని సాధారణ స్థితికి రావాలి అంటే దాదాపు నలభై మూడు వేల కోట్ల రూపాయలు అవసరమయ్యే పరిస్థితి వచ్చింది అంటే రెగ్యులర్ మెయింటెనెన్స్ ఇయర్లీ మెయింటెనెన్స్ ఉంటే ఎప్పుడు రోడ్డు ఖర్చు పెట్టే మొత్తం తగ్గుతుంది ఐదు సంవత్సరాల పాటు యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా లేని పరిస్థితిలో ఇవాళ రోడ్లు మళ్ళీ పునర్నిర్మాణం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇది అత్యంత భారం ప్రస్తుత ప్రభుత్వానికి చాలా భారం అయినప్పటికీ కూడా ప్రజల ఆకాంక్షలు నెరవేరాలి ప్రజల అవసరాలు తీరాలి అనేది ఆలోచన ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో ప్రధానంగా కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు కానీ అదేవిధంగా రంగంపేట మండలంలో సింగంపల్లి నుంచి రంగంపేట వెళ్ళే రహదారి కానీ అత్యంత దుర్భరంగా ఉన్నాయి మిగిలిన రోడ్లు కూడా అదే పరిస్థితి కానీ రెండు మరి అత్యంత దుర్భరం వీటిపైన తక్షణమే ఇది రెండు దశలుగా చేయాలి కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు రెండు దశలుగా చేయాలనేది నా ఆలోచన మొట్టమొదటిగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఇబ్బంది లేకుండా సాధారణ పరిస్థితుల్లో రవాణా జరిగే విధంగా ముందుగా అత్యంత వేగంగా ప్యాచర్కి కానీ అవసరమైన చోట్ల కొంత లేయర్స్ వేసి కానీ దాన్ని కనీసం కొంత బాగు చేసినట్టయితే ముందుగా ఇబ్బంది తీరుతుంది తర్వాత శాశ్వతంగా దాన్ని వెడల్పు చేసే ప్రక్రియ పునర్నిర్మాణం చేసే ప్రక్రియని ముందుకు తీసుకెళ్ళాలి దాన్ని కేంద్ర ప్రభుత్వ సహకారంతో తప్పించి సాధ్యం కాదు అనే విషయం అందరికీ తెలుసు ఇప్పుడే నేను ఆర్ఎన్బి అధికారులతో మాట్లాడినప్పుడు గత నెల రోజులుగానే మాట్లాడేది కనీసం నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది కెనాల్ అని చెప్తా ఉన్నా కానీ ఇప్పుడు ఆర్ఎన్బి అధికారులతో సమావేశం అయిన తర్వాత వారు దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయలు అవసరం అవుతుందని చెప్తా ఉన్నారు దాన్ని ఏ విధంగా చెయ్యాలి కేంద్ర ప్రభుత్వం సహకారం ఏ విధంగా తీసుకోవాలి కేంద్రం నుంచి నిధులు ఏ విధంగా తీసుకొచ్చి దాన్ని చెయ్యాలి అనేది వివరంగా ఆలోచన చేయడం జరుగుతుంది మొట్టమొదటిగా కనీస అవసరాల కింద ముందు ప్యాచ్ అదే అదేవిధంగా కొన్ని చోట్ల అవసరమైన చోట్ల కొన్ని లేయర్స్ వేసి దాన్ని సాధారణ స్థితికి తీసుకొచ్చి ముందుగా ట్రాఫిక్ రిస్టోర్ చేసే ప్రయత్నం మొదలు పెడతాం అతి తొందరలో ఈ కార్యక్రమం చేయడం కోసం ఈవేళ మరి అత్యంత బిజీగా వాళ్ళు ఢిల్లీ వెళ్లాల్సిన పని ఉన్నా ముఖ్యంగా ఆర్ఎండ్బిఏ అధికారులను పిలిచి వాళ్ళు మాట్లాడటానికి అదే కారణం దీన్ని ఎంపీ గారి దృష్టి కూడా తీసుకెళ్ళి ఎంపీ గారు నేను కలిసి ఈ రోడ్డుని అన్ని విధాలుగా పునర్నిర్మాణం చేయడం కోసం తక్షణమే చర్యలు తీసుకుంటాం మరి దాన్ని డీటెయిల్డ్గా ఏ విధంగా చేయాలనేది వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్స్ అటుగా ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ నుంచి అదే నేషనల్ హైవేస్ నుంచి రిపోర్ట్స్ తీసుకుని దాన్ని నేను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి కేఆర్ రోడ్డుని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని దాన్ని పునర్నిర్మాణం చేస్తాం అదేవిధంగా సింగంపల్లి నుంచి రంగంపేట వెళ్ళే రహదారి కనీసం సైక్లిస్ట్ కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉంది దాన్ని కూడా ఇమీడియట్గా టేకప్ చేసి చెయ్యాలి అదేవిధంగా మిగిలిన అన్ని రోడ్లు కూడా ఎక్కడెక్కడైతే ప్యాచ్ వర్క్స్ అవసరం ఉన్నాయో ఎక్కడైతే పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉన్నాయో అన్నిటికీ సంబంధించి ఒక డీటెయిల్డ్ రిపోర్ట్స్ ఇప్పుడు అడిగాను అవన్నీ వచ్చిన తర్వాత చీఫ్ ఇంజనీర్ స్థాయిలో కానీ మంత్రి స్థాయిలో కానీ ముఖ్యమంత్రి స్థాయిలో కానీ ఎక్కడ ఏది అవసరం అయితే అందరితో సంప్రదించి ప్రధానంగా ఇవాళ గత ఐదు సంవత్సరాలుగా కాంట్రాక్టర్లు తీవ్రమైన ఇబ్బందులు ఎవరికీ పేమెంట్లు లేని పరిస్థితుల్లో ఎవరు కాంట్రాక్టర్లు కూడా పనిచేయడానికి ముందుకు రావడం లేదు అది ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఉంది చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే ఆ విషయం మాట్లాడడం జరిగింది అవి ఏ విధంగా పరిష్కారం చేయాలి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది ఆలోచన చేస్తాం ప్రజల అవసరాలు తీర్చడం తక్షణ కర్తవ్యంగా నేను ముందుకు వెళ్తాను దానిలో భాగంగానే వాళ్ళ అరణ్ తో సమావేశం కావడం జరిగింది థ్యాంక్ యూ థ్యాంక్ యూ అనన్నారు